సామెతలు పదిహేడవ అధ్యాయము రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడియుండిన ఇంటనుండు కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినటమేలు బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయను అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును వెండికి మూస తగినది బంగారునకు కొలిమి తగినది హృదయ పరిశోధకుడు యహోవాయే చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొక్కును బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము తండ్రులే కుమారులకు అలంకారము అహంకారముగా మాటలాడుట బుద్ధి లేనివానికి తగదు అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు లంచము దృష్టికి వలె ఉండును అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించను ప్రేమను వృద్ధి చేయగురువాడు తప్పిదములు దాచిపెట్టును జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయను బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటునందుకంటే బుద్ధిమంతునికి ఒక గద్దెంపు మాట లోతుగా నాటును తిరుగుబాటు చేయవాడు కీడు చేయుటికే కోరును అట్టి వాని వెంట క్రూరదూత పంపబడును పిల్లలను పోగొట్టుకుని ఇలుగు బంటిని ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచ్చున మూర్ఖుని ఎదుర్కొనరాదు మేలుకు ప్రతిగా కీడు చేయవాని ఇంట నుండి కీడు తొలగిపోదు కలహారంభము కట్టున పుట్టు ఓట వివాదము అధికము కాకమనిపే దాన్ని విడిచిపెట్టము దుస్తులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు వీరిద్దరం యహోవాకు హేయులు బుద్ధిహీని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండ నెల వానికి బుద్ధి లేదు కదా నిజమైన స్నేహితుడు విడివక ప్రేమించను దుర్దశలో వాటివాడు సహోదరుడిగా ఉండును తన పొరుగువానికి జామీను ఉండి పోటపడివాడు తెలివి మాలినవాడు ప్రియుడు దుర్మార్గ ప్రియుడు తన వాకిండ్లు ఎత్తుచేవాడు నాశనము వెతుకువాడు కుటిల వర్తనుడు మేలు పొందడు మూర్ఖముగా మాట్లాడువాడు కీడులో పడును బుద్ధిహీనుని కనిన వానికి వ్యసనము కలుగును తెలివి లేని వాని తండ్రికి సంతోషము లేదు సంతోషము గల మనసు ఆరోగ్యకారణము నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయను న్యాయ విధులను చెరిపుటికే దుష్టుడు ఒడిలో నుండి లంచము పుచ్చుకును జ్ఞానము వివేకము గల వాని ఎదుటనే ఉన్నది బుద్ధిహీనుని కనులు బూది గంతములలో ఉండును బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును తన్ను దానికి అటువాడు బాధ కలుగు చేయను నీతిమలను మంతులను దండించుటా న్యాయము కాదు అది వారి యథార్థతను బట్టి మంచివారిని హతము చేయుటే మితముగా మాటలాడువాడు తెలివి గలవాడు శాంత గుణము గలవాడు వివేకము గలవాడు ఒకడు మూఢుడైనను మౌనముగా నుండిన ఎడల జ్ఞాని అని ఎంచబడను అటువాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడను ఇంతటితో సామెతలు పదిహేడవ అధ్యాయము పూర్తి చేయబడినది